మనందరం చిన్నప్పటి నుంచి ఒకటే విన్నాం, డిసెంబర్ 25 అంటే యేసు పుట్టినరోజు, క్రిస్మస్ అంటే క్రైస్తవుల పండుగ. కానీ ఒకసారి నిజంగా ఆలోచించండి, ఇది బైబిల్లో ఉందా లేక మనం ఫాలో అవుతున్న ట్రెడిషనా? ఈ వీడియో ఎవరిని హర్ట్ చేయడానికి కాదు, నిజం తెలుసుకోవడానికి మాత్రమే. యేసు ఏమన్నాడు? యోహాను సువార్త 8వ అధ్యాయము 32వ వచనము, అప్పుడు సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయునని చెప్పగా, అంటే మీరు సత్యాన్ని ఎప్పుడు తెలుసుకుంటారో అప్పుడు సత్యము మిమ్మల్ని స్వతంత్రులు చేస్తుందని అర్థం. బైబిల్ క్రిస్మస్ను ఆజ్ఞాపిస్తుందా? సూటిగా బైబిల్ చూద్దాం. బైబిల్లో యేసు పుట్టినరోజు సెలబ్రేట్ చేయమని ఎక్కడా లేదు. డిసెంబర్ 25 అనే తేదీ లేదు. క్రిస్మస్ జరుపుకునే ఆజ్ఞ లేదు. యేసు మనకిచ్చిన ఆజ్ఞ అసలు ఏమిటి? నా మరణాన్ని జ్ఞాపకం చేసుకునండి, నా పునరుత్థానాన్ని గుర్తుపెట్టుకోండి. మార్కు సువార్త 7వ అధ్యాయము 7వ వచనము, వారు మానవులు కల్పించిన పద్ధతిలో దేవోపదేశములను బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుదురు అని వ్రాయబడినట్లు వేషధారులైన మిమ్మల్ని గుర్చి యేసయ్య ప్రవచించినది సరియే. అంటే మనుషులు ఆచారాలను దేవుని ఆజ్ఞలుగా బోధిస్తున్నారని అర్థం. క్రిస్మస్ బైబిల్ ఆజ్ఞ కాదు, కానీ బైబిల్ నిషేధం కూడా చేయలేదు. లూకా 2వ అధ్యాయము 8వ వచనం, ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా, ఈ ఒక్క వాక్యం చాలా చెబుతుంది, వినండి. ఇక్కడ బైబిల్లో ఏం చెప్తుందో, గొర్రెల కాపరులు రాత్రి పొలాల్లోనే గొర్రెలను కాపలా కాస్తున్నారు. ఇది సాధారణ విషయం కాదు. గొర్రెలను రాత్రి పొలాల్లో ఎప్పుడు ఉంచుతారో తెలుసా? ముఖ్యంగా యూదుల వ్యవసాయం ప్రకారం మార్చి నుంచి అక్టోబర్ వరకు గొర్రెలు ఓపెన్ ఫీల్డ్స్లో ఉంటాయి. రాత్రి కాపలా అవసరం వీటికి. కానీ నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు చలి, వర్షాలు, గొర్రెలు షీప్ ఫోల్డ్స్లో ఉంటాయి. బయట రాత్రి కాపలా ఉండదు. అంటే లూకా 2వ అధ్యాయము 8వ వచనము డిసెంబర్కి మ్యాచ్ కాదు. ఇది వేసవి లేదా శర ఋతువు. డిసెంబర్లో వర్షాకాలం, చలి, బురద పొలాలు. ఏ షెపర్డ్ కూడా గొర్రెలను రాత్రంతా బయట ఉంచడు. ఎందుకంటే చలిలో తడడం వల్ల గొర్రెలు అనారోగ్యం పాలవుతాయి. ఇది జస్ట్ కామన్ సెన్స్ మాత్రమే. అయితే డిసెంబర్ 25 ఎక్కడి నుండి వచ్చింది? యేసు పుట్టిన తర్వాత 300 సంవత్సరాల వరకు క్రిస్మస్ అనే పండుగ లేదు. రోమాలో శీతాకాల ఉత్సవాలు, సూర్య పండుగలు, క్రైస్తవ మతం అధికారం ఉన్నప్పుడు ఆ తేదీని తీసుకుని యేసు పుట్టినరోజుగా పెట్టారు. ఇది బైబిల్ నుంచి కాదు, ట్రెడిషన్ నుంచి. అందుకే పాత క్రైస్తవులు ప్యూరిటన్స్ క్రిస్మస్ని తిరస్కరించారు. అసలైన ప్రశ్న, శాంతాక్లాస్ ఎవరు? శాంతాక్లాస్ బైబిల్ క్యారెక్టర్ కాదు, దేవుని నుంచి వచ్చిన ఆలోచన కాదు. ఈరోజు శాంతా అన్నీ చూస్తుంటారని, బహుమతులు ఇస్తుంటారని, పిల్లల్ని జడ్జ్ చేస్తారని చెబుతూ ఉంటారు. అసలు ఇవన్నీ ఎవరి లక్షణాలు? దేవుని లక్షణాలు. యెషయా గ్రంథము 42వ అధ్యాయము 8వ వచనము, యోహాను, నేనే ఇది నా నామము, మరి ఎవనికిని నా మహిమను నేను ఇచ్చువాడును కాను, నాకు రావలసిన స్తోత్రములను విగ్రహాలకు చెందనీయను. అంటే నా మహిమను ఇంకెవరికీ ఇవ్వను అని అర్థము. అందుకే ప్రశ్న ఇది, మనం పిల్లలకు నిజం నేర్పుతున్నామా లేక కథలా? అయితే క్రైస్తవులు క్రిస్మస్ చేసుకోవాలా? బైబిల్ సూటిగా చెప్తుంది. ప్రతి ఒక్కరూ తన మనసులో నిశ్చయించుకోవాలి. రోమా 14:5వ వచనము. అంటే మీరు చేస్తే యేసు సెంటర్లో ఉండాలి, అబద్ధాలు దూరం చేయాలి. మీరు చేయకపోతే ఇతరులు జడ్జ్ చేయకండి. ప్రేమలో నడవండి. నిజమైన ఆరాధన ఆత్మతోనే సత్యంతోనే. యోహాను 4వ అధ్యాయము 24వ వచనం. ఈ వీడియో ఎవరిని బాధ పెట్టడానికి కాదు, నిజం చెప్పడానికి. ఒక లూకా 2వ అధ్యాయము 8వ వచనం చాలు యేసు డిసెంబర్ 25న పుట్టలేదని బైబిల్లో చెప్పడానికి. ప్రార్థన చేయండి, బైబిల్ చదవండి, సత్యంలో నడవండి. నీ వాక్యమే సత్యం. యోహాను 17వ అధ్యాయము 17వ వచనం. ఆమేన్.